హలో అందరికీ. నార్మల్‌గా ప్రతి ఇంట్లో కూడా వేస్ట్ క్లాత్స్ అయితే ఉంటాయి. అలాగే టైట్ అయినవి, అలాగే లూజ్ అయినవి, అలాగే పక్కన పెట్టేసినవి వాటన్నిటిని తీసుకోండి. ఎలా మంచిగా రీయూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే క్లియర్‌గా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. చాలా డిఫరెంట్‌గా ప్రతి ఒక్కరికి చాలా వరకు యూజ్ అయ్యే వీడియో అనమాట. చాలామంది బట్టలు అయితే పక్కన పెట్టేస్తూ ఉంటాం. కొంచెం టైట్ అయిన వెంటనే, కొంచెం డ్యామేజ్ వచ్చిన వెంటనే వాటన్నిటిని మంచిగా రీయూజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి నార్మల్‌గా ఏదైనా డ్రెస్ కుట్టుకున్నామంటే చిన్న చిన్న పీసెస్ అయితే మిగులుతాయి కదా, వాటితో రబ్బర్ బ్యాండ్స్ కానీ లేకపోతే హెయిర్ పిన్స్ కానీ వాటిని రెడీ చేసుకోవచ్చు. అలాగే ఒక మంచి యూస్ఫుల్ ఐటెం కూడా రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది కూడా. నార్మల్‌గా ఈ డ్రెస్ కుట్టినప్పుడు ఈ విధంగా పీసెస్ అయితే మిగిలిపోయాయి అనమాట. ఇది చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మనకి ఏ డ్రెస్ కుట్టించుకున్నా కొంచెం క్లాత్ అయితే ఈ విధంగా మిగిలిపోతుంది. నేను ఈ మిగిలిపోయిన క్లాత్తో అయితే ఒక మంచి నాప్కిన్ అయితే ప్రిపేర్ చేయబోతున్నా. మన దగ్గర ఉన్న క్లాత్ ఏ షేప్లో ఉందో చూసుకోండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. జస్ట్ నేను స్క్వేర్ షేప్ లాగా కట్ చేసుకుంటున్నా అంతే. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసి మొత్తం ఒకే షేప్లో ఉండేలాగా కట్ చేసేసుకుంటున్నా. మెయిన్గా కాటన్ క్లాత్స్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మనం తీసుకున్న క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసాను అనమాట, రెండు మడతల్లాగా. తర్వాత వచ్చేసి చుట్టూతా కొంచెం హోల్ ఉంచేసి చుట్టూతా కుట్టేసేయాలి. ఒక చోట మాత్రమే కొంచెం గ్యాప్ ఉంచాలన్నమాట. ఇది కాటన్ క్లాత్ కాబట్టి ఒకసారి వాష్ చేసిన వెంటనే నార్మల్గా సాఫ్ట్గా అయిపోతుందండి. చాలా బాగుంటుంది యూస్ చేసుకోవడానికి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇలాంటి నాప్కిన్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే స్కూల్కి పంపించామనుకోండి అస్సలు తిరిగి తీసుకొని రారనమాట. అలాంటప్పుడు ఇలాంటి క్లాత్స్ అన్ని ప్రిపేర్ చేసుకున్నామనుకోండి మనం డైలీగా యూస్ చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే మ్యాచింగ్ డ్రెస్కి మ్యాచింగ్ నాప్కిన్ లాగా కూడా బాగా పనికొస్తాయి అనమాట. వేస్ట్గా పడేయకోకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు క్లాత్ అంతా కూడా. చూసారు కదా, చుట్టూతా కుట్టాను, ఇక్కడ మాత్రం గ్యాప్ ఉంచాను అనమాట. ఈ గ్యాప్లో ఉంచి దీన్ని అయితే రివర్స్ చేసుకుంటున్నా. రివర్స్ చేసిన తర్వాత కూడా చుట్టూతా మొత్తం కుట్టేసేయండి, అప్పుడు ఫినిషింగ్ అనేది బాగుంటుంది చూడ్డానికి. చుట్టూతా కావాలనుకుంటే చిన్న లేస్ కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం అనమాట. ఈ విధంగా హోల్ దగ్గర దీన్ని కూడా క్లోజ్ చేసేయాలన్నమాట. హోల్ దగ్గర నుంచి రివర్స్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా మనము కొంచెం కుట్టేసేయాలి. తర్వాత చుట్టూతా కూడా ఈ విధంగా పైన ఒక లైన్ లాగా కుట్టేసుకుంటున్నా. అలాగే ఇలాంటి క్లాత్స్ కాకోకుండా కాటన్ బనీన్ క్లాత్స్ కాకోకుండా సాటిన్, సిల్క్ అలాంటివి అయితే కూడా హెయిర్ బ్యాండ్స్, హెయిర్ పిన్స్ అలాంటివి రెడీ చేసుకోవచ్చండి. నార్మల్గా కాటన్ లేదంటే బనీన్ క్లాత్ అయితే కూడా ఇలా నాప్కిన్స్ అయితే బాగుంటుంది. మ్యాచింగ్గా ఉంటాయి, చూడడానికి చాలా కంఫర్ట్గా ఉంటాయి, మెయిన్ సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. ఇలా మొత్తం కుట్టిన తర్వాత ఒక మంచి నాప్కిన్ అయితే రెడీ అయిపోయింది. అది కూడా మన డ్రెస్కి మ్యాచింగ్ లాగా. అదే ఓల్డ్ క్లాత్స్ అనుకోండి, మనం కావాలనుకుంటే క్లీన్ చేసుకోవడానికి మామూలుగా స్టవ్ దగ్గరికి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక లెగ్గింగ్ అండి. నార్మల్గా లెగ్గింగ్స్ ఉన్నాయనుకోండి, కొంచెం డ్యామేజ్ అయిన వెంటనే పక్కన పెట్టేస్తూ ఉంటాం. దీన్ని యూస్ చేసుకోవడానికి అస్సలు లేదనుకుంటాం, కానీ ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. షార్ట్ లాగా ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఎంత లెంత్ కావాలనుకుంటే అంత లెంత్ వరకు కట్ చేసుకోవచ్చు. నేనైతే పై వరకు షార్ట్ లాగా కట్ చేశాను అనమాట. ఈ లెగ్గింగ్ క్లాత్స్ అనేటివి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు నేను ఇందాక చూపించా కదా లెగ్గింగ్, ఆ కలర్ది కాకోకుండా ఈ కలర్ది తీసుకున్నా. ఇది కొంచెం డ్యామేజ్ అయింది అనేసి ఇక్కడ వరకు కట్ చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఇంట్లోకి నార్మల్గా నార్మల్గా నైట్ నైట్ వేర్ లాగా, నైట్ డ్రెస్సెస్ లాగా యూస్ చేసుకోవచ్చు. నార్మల్గా టీ షర్ట్స్ ఉంటాయి కదా, టీ షర్ట్స్ పైన షార్ట్ లాగా వేసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఇలా మన దగ్గర ఉండే లెగ్గింగ్స్ అన్నిటిని ఈ విధంగా చేసుకోవచ్చు. కొంచెం డ్యామేజ్ అయినా, లేకపోతే కొంచెం షార్ట్గా అయిపోయినా కూడా, లేకపోతే ఏదైనా లూజ్ అయ్యి కలర్ అయ్యి అంటుకున్నా కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నామంటే బాగుంటాయి వేసుకోవడానికి కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక టీ షర్ట్ అండి. ఇదైతే కొత్తదనమాట. కాకపోతే కొంచెం చిన్న సైజ్ కానీ అందువల్ల కొంచెం టైట్ అయిందనమాట. ఇది నాకు చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలాంటి టీ షర్ట్స్ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇట్లా పెట్టుకొని ఇక్కడ వరకు చెస్ట్ కంటే కొంచెం కింది వరకు దీన్ని కట్ చేసేస్తాను. ఇది బనీన్ క్లాత్ కాబట్టి కింద మర్చి కుట్టాల్సిన అవసరం కూడా లేదు. పీస్ అనేది ఊడిపోదు అనమాట బనీన్ క్లాత్కి. కాబట్టి ఇలాగే ఉంచేసుకుంటాను నేను, కింద కుట్టు కూడా వేయను అనమాట. అలాగే ఉంచేసుకున్నా ఏం పర్లేదు. ఇప్పుడు మన టీ షర్ట్ని ఇప్పుడు ఇది డిజైన్ వచ్చింది కదా రాస దానిపైన లెటర్స్ లెటర్స్ కింది వరకు కొంచెం స్ట్రైట్గా కట్ చేసేస్తున్నా. నాకు అక్కడి వరకు లెంత్ కావాలనేసి నేను పక్కన ఒక పిక్ అయితే యాడ్ చేశా కదా నాది. అలాగా స్లీవ్లెస్ టాప్స్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని దీని లోపల వేసుకొని దానిపైన వేసుకొని ఇలా స్టైల్ చేయొచ్చండి. ఈ పిక్ ఒకటి నా దగ్గర ఉందనేసి దీన్ని మళ్ళీ వేర్ చేసి ఎందుకులే అనేసి వేసుకోలేదనమాట. నేను వేసుకునేది షార్ట్ హ్యాండ్స్, ఇప్పుడు నేను కట్ చేసింది ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఈ విధంగా కొంచెం టైట్ అయిన టీషర్ట్లని ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు మంచిగా. ఈ విధంగా టీషర్ట్స్ని అయితే యూజ్ చేసాం కదా, దాని కింద కట్ చేసిన క్లాత్ని వచ్చేసి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. దీన్ని కావాలనుకుంటే ఒక నాప్కిన్ లాగా నీట్గా కుట్టేసుకోవచ్చు. వద్దు అనుకుంటే దీన్ని ఒక క్లీనింగ్ క్లాత్ లాగా యూజ్ చేయొచ్చు. గ్లాట్ గ్లాస్ ఐటమ్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, అలాంటి వాటికైనా, ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయినా, ఓవెన్ క్లీనింగ్స్ అయినా, లేకపోతే మిర్రర్ క్లీనింగ్ అయినా బాగా యూజ్ అవుతుందండి. మెయిన్గా ఇలాంటి కాటన్ క్లాత్ అయినా లేకపోతే కొంచెం బనీన్ క్లాత్ లాగా ఉన్న వాటన్నిటిని కూడా ఈ విధంగా క్లీనింగ్కే యూజ్ చేస్తా చాలా వరకు చిన్న క్లాత్స్ అయితే కూడా. ఫ్రిడ్జ్ క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. చాలా నీట్ గీతలు పడడం, ఏమైనా చారల్లాగా ఉండడం, మచ్చకలు మచ్చకలుగా కనపడడం అట్లా అంతా కాకుండా చాలా నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఉన్న ఒక ఓల్డ్ లెగ్గింగ్ అండి ఇది. దీన్ని అయితే ఈ విధంగా లెగ్స్ దగ్గర కట్ చేసుకుంటున్నాను అనమాట. దీన్ని కట్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న స్లిప్పర్స్ ఉంటాయి కదా నార్మల్వి ఇలాంటివి, వీటికైతే ఈ విధంగా తొడిగేయాలన్నమాట. ఇలా తొడిగేసాక దీన్ని వేర్ చేయడానికి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు కొంచెం కూల్గా ఉంటుంది కదా క్లైమేట్, ఇట్లా వేసుకున్నాం అనుకోండి ఇంట్లో యూస్ చేసే స్లిప్పర్స్కి అయితే కూడా సౌండ్ రాకోకుండా కొంచెం వెచ్చగా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా స్లిప్పర్కి అంతా వేసిన తర్వాత బ్యాక్ సైడ్ మొత్తం సూది దారంతో కుట్టేసేయాలన్నమాట. ఈ రెండింటిని కలిపేసి అప్పుడు ఇంకా టైట్గా ఫిక్స్ అయిపోద్ది అనమాట. ఇంకా అసలు ఊడు రాదు. మన చెప్పు కంటే కూడా కొంచెం పొడవు ఉండేలాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా వేసుకోవడానికి చాలా వెచ్చగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. సౌండ్ రాకోకుండా మెయిన్ చాలా బాగా యూజ్ అవుతాయి ఇంట్లో వేసుకోవడానికి మనము. ఈ విధంగా కొంచెం పాతగా ఉన్న స్లిప్పర్స్ కూడా కొంచెం కొత్తగా మారిపోతాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వేసుకోవడానికి. కొంచెం కూల్గా ఉన్నప్పుడు ఇలాంటివి వేర్ చేసామనుకోండి కొంచెం బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర పనికిరాని టాప్స్ కానీ లేకపోతే యూస్ చేయని టాప్స్ కానీ ఉంటే అసలు పనికిరావు అనుకుంటే దాన్ని నీట్గా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని పెట్టుకున్నామంటే స్టవ్ దగ్గర క్లీనింగ్ అయినా లేకపోతే ఏదైనా పట్టుకోవడానికైనా జస్ట్ ఏదైనా వాల్ అట్లా క్లీన్ చేసుకోవడానికైనా క్లాత్స్ లేవు అని బాధపడుకోకుండా ఎక్కువ రోజులు దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట.
అలాగే వేస్ట్గా పక్కన పడేసామనే బాధ లేకోకుండా యూస్ చేసి పడేసినట్లు కొంచెం సాటిస్ఫాక్షన్ అన్న ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఓల్డ్ టాప్స్ అయినా లేకపోతే చిన్నపిల్లల క్లాత్స్ ఉంటాయి, అవి వాటిని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందాక లెగ్గింగ్కి కింద లెగ్స్ అయితే కట్ చేసి స్లిప్పర్స్కి యూస్ చేసాం కదా, ఈ పైన పార్ట్ని అయితే ఈ విధంగా ఇక్కడ వరకు కట్ చేసుకొని దీన్ని కూడా ఒక షార్ట్ లాగా యూస్ చేసుకోవచ్చు నైట్ వేర్గా. మనం ఏవైనా కొంచెం పలచగా ఉండే ప్యాంట్ల పైన కొంచెం షార్ట్స్ లాగా వేసుకోవాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఆ విధంగా కూడా మనకి ఎలా కావాలంటే అలా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మెయిన్ వీటిని నైట్ వేర్ లాగా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఓల్డ్ టవల్స్ కానీ లేకపోతే ఎక్కువ రోజులు వాడేసాం పక్కన పెట్టేద్దాం వద్దు అనుకున్న టవల్స్ని కానీ ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. మనం ఈ టవల్ అనే కాదు, ఇంతే సైజులో ఉన్న క్లాత్ని దేన్నైనా తీసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఒక ఓల్డ్ టవల్ ఉంటే దాన్ని తీసుకొని చూపిస్తున్నా. ఇప్పుడు టవల్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోండి నీట్గా. ఇక్కడ పైన భాగంలో జస్ట్ స్ట్రైట్గా ఒక కట్ని అయితే కట్ చేసేసేయండి. స్ట్రైట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎంత సైజు అంటే మనకి సైజ్ అనేది మన హెడ్ ఎంత ఉంటుందో అంత సైజుకి కట్ చేసుకోవాలన్నమాట. నేను కొంచెం చిన్న సైజుగానే కట్ చేస్తూ ఉన్నా, కొంచెం కంఫర్టబుల్గా ఉండేలాగా. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని చిన్నపిల్లలు ఫుడ్ తింటూ ఉంటారు కదా, అప్పుడు డ్రెస్ పైన వేసుకోవడం, మీద వేసుకోవడం అలా అంతా చేస్తూ ఉంటారు. అలా కాకుండా దీన్ని హెడ్కి తొడిగేసి ఫుడ్ పెట్టామనుకోండి, వాళ్ళు ఇంకా వాళ్ళు తింటా ఉన్న డ్రెస్ పైన పడుకోకుండా పడినా ఏం అవ్వకోకుండా ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఫ్రూట్స్ కానీ లేకపోతే టిఫిన్స్ కానీ ఏవి తిన్నా కూడా మీద వేసుకున్నా కూడా ఏం అవ్వకోకుండా, ఒకవేళ యూనిఫామ్ అలా వేసుకుంటే మళ్ళీ డ్రెస్ తీసి చేంజ్ చేయాలంటే కష్టం కదా. కాబట్టి ఇలా ఒక టవల్ని అరేంజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఏ బాధ ఉండదు. వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళే తింటూ ఉంటారు. ఇవాళ వీడియో వచ్చేసి ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.